తాజాంశం చూస్తున్నాం. కోర్టు ఆదేశాలు పాటించని గుంటూరు మున్సిపల్ కమిషనర్ కీర్తికి హైకోర్టు జైలు శిక్ష విధించింది. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అందిస్తారు. జయప్రకాష్, హైకోర్టు ఆదేశాలపై పూర్తి వివరాలేంటి?
స్వప్న, ఈరోజు హైకోర్టు గుంటూరు జిల్లా గుంటూరు సంబంధించి మున్సిపల్ కమిషనర్ కు జైలు శిక్ష, అదే విధంగా జరిమానా విధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే గుంటూరు కొత్తపేటలో ఉన్నటువంటి ఎడవెల్లి వారి సత్రం చాలా కాలంగా ఉంటుంది. అందులో దానికి సంబంధించి గతంలో కొంత వివాదం ఉంది. హైకోర్టులో దానికి సంబంధించి గతంలో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో కొంత నగదు, సుమారు 25 లక్షల రూపాయల నగదు ముందు మేలోపు చెల్లించాలి అని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఆదేశాలని పట్టించుకోకుండా దాన్ని అమలు చేయలేదు, హైకోర్టు ఆదేశాలను ధిక్కరించారు అని పిటిషనర్ మళ్ళీ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అంటే కోర్టు ధిక్కరణ కింద కేసు నమోదు చేశారు. ఈ రోజు ఆ పిటిషన్ పైన విచారించినటువంటి ధర్మాసనం హైకోర్టు ఉత్తర్వులు పాటించలేదు, కావాలనే పాటించలేదు అనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చినట్టు మనకి అర్థమవుతుంది. దీంతో మున్సిపల్ కమిషనర్ కీర్తికి ఒక నెల జైలు శిక్ష, అదే విధంగా 2000 జరిమానా విధించింది. దాంతోపాటు వచ్చే నెల 2న హైకోర్టు రిజిస్ట్రార్ వద్ద లొంగిపోవాలని ఆదేశాలు జారీ చేసింది స్వప్న.
ధన్యవాదాలు జయప్రకాష్.